Hello viewers, welcome to my channel. S J Surya అంటే ఒకప్పుడు Vaali, Kushi లాంటి బ్లాక్ బస్టర్స్ తీసిన దర్శకుడే గుర్తుకు వచ్చేవాడు. కానీ గత దశాబ్ద కాలంలో అతనిలోని ఫిల్మ్ మేకర్ వెనక్కి వెళ్ళిపోయి నటుడు హైలైట్ అయ్యాడు. Nani సినిమాను తమిళంలో తీయాలనుకున్నప్పుడు అజిత్ నిరాకరించడంతో అనుకోకుండా తనే లీడ్ రోల్ చేశాడు సూర్య. తెలుగులో డిజాస్టర్ అయిన ఈ చిత్రం తమిళంలో మాత్రం సూపర్ హిట్ అయిపోయింది. నటుడిగా సూర్యకు మంచి పేరొచ్చింది. ఆ తర్వాత వేరే దర్శకుల కళ్ళు అతడిపై పడ్డాయి. ఈ క్రమంలో అతని నుంచి కొన్ని సెన్సేషనల్ పర్ఫార్మెన్సెస్ వచ్చాయి. అందులో ఇరైవిలో చేసిన దర్శకుడి పాత్ర ఒకటి. ఆ తర్వాత విలన్ పాత్రలతో అతను చెలరేగిపోయాడు. Spider సినిమా డిజాస్టర్ అయినా కూడా అందులో సూర్య చేసిన సైకో విలన్ పాత్ర ఎంత పాపులర్ అయిందో తెలిసిందే. ఇక తమిళంలో సూర్యకు సైకో క్యారెక్టర్ పడిన ప్రతిసారి అతను చెలరేగిపోయాడు. నెంజం మరప్పదిల్లై, Manadu లాంటి సినిమాల్లో సూర్య నటన గురించి ఎంత చెప్పినా తక్కువే. ఒకప్పుడు ప్రకాష్ రాజ్ కెరీర్ ఆరంభంలో సైకో విలన్ పాత్రలు వేస్తే భలే అనిపించేది. ఇప్పుడు సూర్య విషయంలోనూ ప్రేక్షకులు అలాగే ఫీల్ అవుతున్నారు. కొంచెం తేడాగా ప్రవర్తించే పాత్ర పడితే సూర్య శైలికి బాగా నప్పుతోంది. సరిపోదా శనివారంలోనూ సైకో తరహా పాత్రే చేశాడు సూర్య. తన అన్న ఆస్తి విషయంలో చేసిన మోసానికి కోపం వచ్చినప్పుడల్లా సోకులపాలెం అనే ఊళ్ళోకి వెళ్ళి అమాయకులను తీసుకొచ్చి చిత్రహింసలు పెట్టే పాత్ర చేశాడు సూర్య. తన పైశాచికత్వం చూపించే సన్నివేశాల్లో సూర్య చెలరేగిపోయాడు. సినిమాలో సూర్య కనిపించిన ప్రతిసారి ప్రేక్షకులు అలర్ట్ అవుతారు. ఆసక్తిగా ఆ సన్నివేశాలను ఫాలో అవుతారు. ఆరంభం నుంచి చివరి వరకు అదిరే పర్ఫార్మెన్స్తో Nani లాంటి పర్ఫార్మర్ను కూడా డామినేట్ చేయగలిగాడు సూర్య. ఈ సినిమా తర్వాత సూర్య కోసం మరిన్ని సైకో క్యారెక్టర్లు తయారైనా కూడా ఆశ్చర్యపోనక్కర్లేదు. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.